ఈరోజు షూటింగ్ పర్పస్గా ఈ శారీ కట్టుకుని వెళ్ళాను. సో అందరూ చూసి చాలా బాగుంది madam, looking so good and gorgeous looking అని చాలా పొగిడారు.
Okay.
నేను ఇది credit goes to Varahi silks.
Okay. Varahi silks.
అందులో జూబ్లీ హిల్స్లో ఉండే వారాహి సిల్క్స్లో కొన్నాను. అందరికీ చెప్పాను, అక్కడ చాలా బాగుంటుంది చూసి వెళ్ళి కొనుక్కున్నాను. ఈ పాటికి అందరూ వచ్చేస్తారు అనుకుంటాను. సో ఈరోజు ఇక్కడ మన కూకట్పల్లిలో ఉన్న స్పెషాలిటీ ఏంటో చూద్దాం.
Okay. చూద్దామండి. ఓకే. సో ఇక్కడ ఇవన్నీ ఎక్స్క్లూజివ్ శారీస్ అండి. అన్నీ కూడా 3000 రేంజ్ బిలో. సో ఈ శారీ వచ్చేసి మనకి జార్జెట్ శారీ కావాలి.
లేడీస్కి ఇలా లైట్ వెయిట్ కావాలండి, హ్యాపీగా ఉంటుంది కట్టుకున్నా.
ఇది వచ్చేసి జార్జెట్ శారీ ఇది. సో ఇది లహరియా డిజైన్ అంటాం మనము. ఇట్లా క్రాసెస్ వచ్చాయి కదా. బార్డర్ వచ్చేసరికి ఇది Swarovski design with contrast border, blouse
Contrast, oh blouse contrast, సంబంధం ఉండదు,
చాలా డిఫరెంట్. అసలు దీనికి దీనికి సంబంధం ఉండదు, కానీ వేసుకుంటే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది.
చాలా డిఫరెంట్.
చూడండి, దీనికి ఎల్లో,
ఎల్లో,
సో దీనికి ఈ కలర్కి పింక్,
ఓహో
పింకిష్ రెడ్ అట్లాగా. అంటే కొంచెం డిఫరెంట్గా, క్యాజువల్గా, నార్మల్గా అన్న సరే వేసుకుంటున్నారండి.
డిఫరెంట్ కాంట్రాస్ట్. ట్రెండ్ కూడా కాంట్రాస్ట్ ఎక్కువ వేస్తున్నారండి.
అవును. సో ఇది వచ్చేసరికి కొంచెం ఫ్యాన్సీ టైప్లో వస్తుందండి శారీ.
సో
ఇది కొంచెం పెద్దవాళ్ళకి బాగుంటుంది, కొంచెం లెనిన్ స్టైల్లో ఉంటుంది.
క్లాస్ కలరు, లెనిన్ స్టైల్లో ఉంటుంది.
యా, కొంచెం కలంకారీ కలంకారీ స్టైల్ ఇది.
పళ్ళు కలంకారీ టైప్ స్టైల్.
సో ఇది వచ్చేసి మనకి ప్రైస్ 1529 అండి.
చాలా.
చాలా.